అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే బేగం బజార్ అయితే వెళ్ళామండి మా పాపకి స్కూల్ షాపింగ్ గురించి అయితే. ఇక్కడైతే మేము ఇంకా ఇవి ఎరేజర్ అంట ఫ్రెండ్స్. ఇది వెరైటీ డిజైన్స్ అయితే వచ్చాయండి. నేనైతే అవి చూసి చాలా షాక్ అయింది. ఇది కూడానండి క్యారెట్, ఇంకేంటిది వేరుశెనగకాయ, బనానా, వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉన్నాయండి. అవి చూసి మా పాప ఫుల్ ఖుషి అయిపోతుందండి. ఇంకేది చూస్తే అదే చంద్రముఖి లాగా మామకి ఇది కావాలి, ఇది నాది, ఇది నాది అని పట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకైతే ఇవైతే చాలా ఉన్నాయి కదా ఇక్కడ. ఇంకా ఇంతగానం చూసి మళ్ళీ అది కావాలనేసి అది పట్టుకుంటుంది. తను అడిగినవన్నీ మనం ఇచ్చుకుంటా పోతే ఇంకా అదే అంతే. ఇంకా అందుకోసం అని అయితే ఇంకా మేము సెలెక్ట్ చేసిన తీసుకుందండి పాప. ఇంక ఇక్కడైతే కాంప్లెక్స్, పెద్ద కాంప్లెక్స్ అండి బాబోయ్. ఇది తిరగలేకనే నేనైతే నడవలేకనే ఇది అయిపోయాను. కింద నుంచి మీద వరకు నడుచుకుంటూ, అంటే లిఫ్ట్ ఉంది కాకపోతే ఇంకా మేము ఇలా తిరిగేసామండి. అన్ని చూపిస్తున్నారు ఇక్కడ. జనాలు చూడాలి ఫ్రెండ్స్, అసలు బండికి బండి తాకుతూనే ఉంది, అంత రష్ రష్ ఉంది అక్కడ. ఇంకా నాకైతే బయట సైడ్ పోతానైతే చాలా తలనొప్పి వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే నేను ఎక్కువ బయట తిరగను, ఇంట్లోనే ఉంటానండి. ఎప్పుడో ఒకసారి అలా టైం పడితే తప్ప ఇంకా నేను బయటకు వెళ్ళను ఎక్కువ. ఇక్కడైతే కాంప్లెక్స్ మొత్తం చూపిస్తున్నారు కదా ఫ్రెండ్స్ మా ఆయన. బ్యాగ్స్ అంటే మనం ఇక్కడ చాలా తక్కువ ఉంటుందని వెళ్ళినాం, కానీ అక్కడ చాలా ఎక్కువ రేట్ అనిపించిందండి నాకు ఇక్కడికంటే. సేమ్ క్వాలిటీ బ్యాగ్స్ కూడా సేమ్ ఉన్నాయండి. ఇంకా డిమార్ట్లో కూడా చాలా బాగున్నాయి. ఇదైతే 1200 చెప్పారు. ఇంకా పక్కన వాళ్ళు అన్నయ్య వాళ్ళు కూడా చాలా 1000లో అడిగితే ఇట్లా ఇవ్వలేదు వాళ్ళైతే షాప్ అతను మనకి. ఇంక ఇదేమో చాలా చిన్నగా అయిపోతుంది బుక్స్కి. ఇంకా ఇది పర్పుల్ ఏమో చాలా పెద్దగా అయిపోతుందండి మా పాపకి. ఇంకా అక్కడ బ్యాగ్ ఒకటైతే మేము తీసుకోలేదు. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము పాపకి. ఇంకా వస్తూ వస్తూ ఇక్కడ పక్కన షోరూమ్లో ఇది ట్రైపాడ్ అది మైక్ అవి ఉంటే అది కూడా అలా ఒకసారి లుక్ చేసామండి, జస్ట్ చూసాము. ఇదైతే 850 చెప్పారు పెద్దది. ఇంకా అవసరం లేదు ఇప్పుడు అనేసి వద్దులే ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇంకా మా ఆయన వినలేదండి, తీసుకుందాం తీసుకుందాం అనేసి అయితే నాకు చెప్పారు. కానీ నేనైతే తీసుకోలేదండి. ఇది చిన్నది, ఇంతకు ముందు ఉంది నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే పాప ట్యాంక్ బండ్ దగ్గర ఐస్ క్రీమ్ కావాలంటే ఆగాం ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ తిన్నామండి. నేను కూడా ఎప్పుడు బయట ఏం తినను ఫ్రెండ్స్. బయటకు వెళ్తే నేను ఎందుకో తెలియదు, నాకు ఎందుకో షేమ్ అనిపిస్తుంది.
తింటుంటే అది నేను పెరిగిన వాతావరణమో తెలియదు కానీ నేనైతే ఎప్పుడు ఏం తిననండి బయట. ఫస్ట్ టైం ఐస్ క్రీమ్ తిన్నానండి. ఇంకా మేము ముగ్గురం కలిసి అయితే ఐస్ క్రీమ్ తిని కొంచెం సేపు అలాగా గాలికి ఉండి నిమ్మలంగా వచ్చేసాం ఫ్రెండ్స్. నైట్ టైం కదా, బాగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ చాలా మంది ఆగి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. కానీ నాకేమో అవన్నీ ఇష్టం ఉండదు. నా ఇల్లే నాకు ఇష్టం అండి, ఇంకా అందరు అన్నిటికంటే ఎక్కువ. ఇక్కడైతే అలాగే వచ్చేటప్పుడు కూడా మేము షూస్ తీసుకున్నామండి. షోరూమ్కి అయితే వెళ్ళాం పాప గురించి. చాలా బాగా వెరైటీస్ ఉన్నాయి, పిల్లలది కానీ పెద్దవాళ్ళవి కానీ. పాపం వీళ్ళైతే ఎంత అలసిపోయారు తెలుసా ఫ్రెండ్స్. అన్ని మంది జనాలు వచ్చారండి. ఇంకా మేమే కావాలని కొంచెం సేపు కూర్చున్నాము. చాలా మంది వస్తూ పోతున్నారు. కొంచెం రిలాక్స్ గురించి అయితే నేను కొంచెంసేపు అలాగే సోఫా మీద కూర్చున్నా. ఇంకా మేమైతే నిమ్మలంగా చూసుకొనేసి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకు షూస్ కూడా బాగుందండి, క్వాలిటీ బాగుంది. ఒకటి వచ్చేసి 400 400 పడింది. ఇంకా ఇక్కడ అంకుల్ అయితే బిల్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా బిల్ అయిపోగానే మాకు ఇక్కడ నుంచి అయితే దగ్గర ఇంటికి నేరేడుమెట్టు ఇక్కడ వినాయక్ నగర్ లోనే ఉంది షోరూమ్ అయితే. అందుకు ఇంకా మేము నిమ్మలంగా చేస్తామండి. ఇవైతే షూస్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఇంతకుముందు తీసుకున్నాను కానీ అవైతే చాలా స్మెల్ వచ్చేది, ఎందుకో తెలియదు. అది క్వాలిటీ బాగాలేకుండే కావచ్చు. ఇంకా అందుకోసం అయితే అవి అన్ని చెత్తలో వేసేసి కొత్తవి కొనుక్కున్నారండి. ప్రతి ఒక్కటి కొత్తవే తీసుకున్నదండి. మా పాప ఇప్పుడు ఇప్పుడే స్కూల్కి పోయినట్టు చేస్తుంది. స్కూల్ యూనిఫామ్ కానుంచి కూడా ఇంకా కొత్తవి కావాలని చెప్తుంది ఫ్రెండ్స్. ఇంకేదైతే లైటింగ్ అంట బాబోయ్, ఈ బాక్స్ లో చూడండి లైటింగ్ నాకు ఇక్కడ చూపేందుకు రాలేదు. దొరకొచ్చేసింది మా పాప, తన హ్యాపీనెస్ చూడాలి. కానీ ఇలాంటివన్నీ అయితే స్కూల్లో అలౌ చేయరండి. ఏదో ఆమె ఇష్టం నుంచి అలా తీసుకున్నది అంతే తప్ప. ఇక్కడ స్కెచ్ పెన్స్ ఇంకా ఇవన్నీ ఆమెకు నచ్చినవి తీసుకున్నాను అంతే. ఎక్కువ ఐటమ్స్ అయితే మేము ఇంకేం తీసుకోలేదు. ఇవి నాకు చాలా నచ్చాయి ఫ్రెండ్స్. ఇదైతే ఎరేజర్ అంట, ఇంకా బనానా. ఇదేంటి వెరైటీస్ ఎలా ఉన్నాయి, చాలా ఫ్రూట్స్ మోడల్లో చూడడానికి బాగున్నాయి కదా, అందుకోసం నేనైతే నేను చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా ఇష్టపడతారు కదా అండి పిల్లలు.